Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భాగవత ఆణిముత్యాలు అన్న ధారావాహికలో భాగంగా ఈరోజు కూడా మనం రాజర్షి భరతుని జీవితం నుండి ఒక అద్భుతమైన ఘటన, అది నేర్పే పాఠాన్ని గురించి తెలుసుకుందాం. భక్తుడు భగవంతుని మధ్య గల సంబంధం ఎలా ఉంటుందంటే ఒక తల్లి బిడ్డల సంబంధం లేదా తండ్రి బిడ్డల సంబంధం లాగా ఉంటుంది. చిన్న బిడ్డ పూర్తిగా తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటుంది. బిడ్డకి ఏమైనా ఆపద వాటిల్లితే బిడ్డ అది గ్రహించకపోవచ్చు, తల్లి వెంటనే స్పందించి బిడ్డను రక్షిస్తుంది. అలాగే తనను తాను పూర్తిగా భగవంతునికి అప్పగించుకున్న భక్తుని బాధ్యతను భగవంతుడే పూర్తిగా స్వీకరిస్తాడు అన్న విషయాన్ని గురించి ఈరోజు మనం ఆలోచిద్దాం. నిజమైన భక్తుడు తన కష్టాలను కూడా గుర్తించడు. అతని మనస్సు తైలధారావత్ భగవంతుని వైపే పరిగెడుతుంది. ఈ విధంగా అనన్య భక్తితో నన్ను భజించే వ్యక్తి యోగక్షేమాలను నేనే వహిస్తాను అని కృష్ణుడు హామీ ఇచ్చి ఉన్నాడు గీతలో. భక్తులకు వారి శరీరం తుచ్చమైనది, వారు దాన్ని కాపాడుకునే ప్రయత్నం ప్రత్యేకంగా చేయరు. కానీ భగవంతుడు స్వయంగా ప్రత్యక్షమై అటువంటి భక్తులను కాపాడుతాడు. దీనికి కోకొల్లలుగా ఉదాహరణలు ఉన్నాయి. ప్రహ్లాదుడు తన తండ్రి అతన్ని ఎంత హింసించినా నారాయణ జపం మాత్రం మానలేదు. ఆ పరమ భక్తుడైన ప్రహ్లాదుని కాపాడేందుకు విష్ణుమూర్తి ఉగ్ర నరసింహ అవతారం ఎత్తాడు. అలాగే శంకరాచార్యుని జీవితంలో చూస్తాం, దేవతలు వెళ్ళి దధీచి మహర్షి వెన్నెముక కోరినట్లు కాపాలికులు శంకరాచార్యుని వద్దకి నేరుగా వచ్చి ఒక మహాత్ముని బలి ఇస్తే మాకు సిద్ధి లభిస్తుంది, కనుక మేము మిమ్మల్ని బలి ఇవ్వాలనుకుంటున్నామని అడిగారట. శంకరాచార్యుల వారికి తన శరీరంపై ఏమాత్రం మమకారం లేదు. తన శరీరం ద్వారా ఏ ఒక్కరికి ఉపకారం కలిగినా మంచిదే అనుకుని ఆయన వెంటనే సమ్మతించారు. అయితే తన శిష్యులు ఊరుకోరు కనుక వారు లేని సమయం చూసి బలి ఇవ్వమని చెప్పారట ఆ కాపాలికులకి. నరసింహస్వామి పద్మపాదుని శరీరంలో ఆవహించి ఆ కాపాలికులను చంపివేశాడు. శ్రీమద్ భాగవతం ఐదవ స్కంధంలో జడభరతుని జీవితంలో కూడా అటువంటి ఒక సంఘటన చూస్తాం. నిజానికి జడభరతుడు అంటున్నాము, ఆయన బ్రాహ్మణ శరీరంలో పుట్టినప్పుడు ఆయన పేరేమిటి అన్న విషయం భాగవతంలో చెప్పబడలేదు. జడుని వలె మూర్ఖుని వలె తిరిగేవాడు అని మాత్రమే చెప్పబడింది. కనుక ఆయన్ను ఏకంగా మనం జడభరతుణ్ణి చేసేసాం. నిజానికి ఆయన గొప్ప జ్ఞాని, భక్తుడు. అతడికి దేహాభిమానాల స్పృహ ఉండేది కాదు, చూసాము. ఒకానొక సమయంలో ఒక బందిపోటు దొంగల నాయకుడు సంతానం కోసము భద్రకాళికి ఒక మనిషిని బలి పశువుగా అర్పించాలనుకున్నాడట.
అయితే అతడు బంధించి ఉంచిన మనిషి తప్పించుకుని పారిపోయాడు. ఆ బందిపోటు సేవకులు అర్ధరాత్రి సమయంలో అతన్ని వెతికేందుకు నలుదిక్కులా పరిగెత్తారు. ఆ మనిషి ఆచూకీ దొరకలేదు. పొలాన్ని కాస్తున్న బ్రాహ్మణ కుమారుడైన భరతుణ్ణి చూశారట. మంచి లక్షణాలు గల బలి పశువు దొరికిందని సంతోషించారు వాళ్ళు. ఇతన్ని తాళ్లతో బంధించి తీసుకువెళ్లారు. వారి ఆచారం ప్రకారం స్నానం చేయించి కొత్త వస్త్రం కప్పి ఆభరణాలు ధరింపజేశారు. మంచి గంధం పూసి కంఠంలో మాల వేశారు. నుదుట తిలకం దుద్దారు. భోజనం చేయించారు. కాళీమాతను కూడా ధూపదీపాదులతో పుష్పమాలలతో బాగా అలంకరించారు. గీత వాద్యాలతో స్తుతించారు. ఆ దేవి ఎదుట ఈ భరతుణ్ణి బలి పశువుగా కూర్చోబెట్టారు. దొంగల నాయకుడి అనుచరుడొకరు దేవీ మంత్రాలను ఉచ్చరిస్తూ భరతుని శిరస్సును ఖండించడానికి ఖడ్గాన్ని పైకెత్తాడు. భాగవతం అంటుంది, ఆపద సమయంలో కూడా హింస మంచిది కాదు. బ్రాహ్మణ వధ సర్వదా నిషిద్ధమే. అటువంటిది ఎవ్వరి ఎడ వైరభావం లేనివాడు ఆత్మ సాక్షాత్కారం పొందిన ఈ భరతుణ్ణి వారు బలి ఇవ్వడానికి సిద్ధపడ్డారు అని శుక భగవానుడు పరీక్షిత్తుతో అంటున్నాడు. ఓ మహారాజా, దోపిడీ దొంగలు తన శిరస్సును ఖండించడానికి సిద్ధపడిన భరతుడు ఏమాత్రం చలించలేదు. నవా ఏతద్ విష్ణుదత్త మహదద్భుతం అంటే ఇందులో గొప్ప ఆశ్చర్యమేమీ లేదు. శుకుడు అంటున్నాడు, నవా ఏతద్ విష్ణుదత్త మహదద్భుతం యదసంభ్రమస్వ శిరచ్ఛేదన్ ఆపతితేపి విముక్త దేహాది ఆత్మభావ సుదృఢ హృదయ గ్రంథీనాం సర్వసత్వ సుహృదాత్మనాం నిర్వైరాణాం సాక్షాత్ భాగవత అనిమిష అరివరాయుధేన అప్రమత్తేన తైస్తైర్భావై పరిరక్ష్యమాణానాం తత్పాదమూలం అకుతశ్చిత్ భయముపాశ్రితానాం భాగవత పరమహంసానాం. ఇందులో గొప్ప ఆశ్చర్యమేం లేదు. దేహమే నేను అనే అజ్ఞానపూరితమైన దృఢమైన హృదయ గ్రంథి పూర్తిగా తెగిపోయి అతడు ఆత్మభావంలో బ్రహ్మనిష్ఠుడై ఉన్నాడు. ఇటువంటి వారు దేహాభిమానం లేనివారు, సకల ప్రాణులను ఆత్మస్వరూపులుగా భావించేవారు. ఇటువంటి వారు ఎట్టి విపత్కర పరిస్థితులు వచ్చినా చలించరు. అట్టి వారిని సాక్షాత్తు శ్రీహరి వేర్వేరు రూపాలు ధరించి కాలచక్రం అనే తన ఆయుధంతో రక్షిస్తాడు. అంటే భగవంతుని ఆశ్రయించిన భక్తుల రక్షణకు ఏ లోటు ఉండదు అని. ఇక్కడ జరిగినది కూడా అదే. ఆ భరతుని బ్రహ్మ తేజ ప్రభావంతో ఆ భద్రకాళికే వణుకు పుట్టింది. హఠాత్తుగా విగ్రహాన్ని పగలగొట్టుకొని భద్రకాళి స్వయంగా వెలుపలకు వచ్చింది. ఆమె క్రోధంతో అసహనంగా ఉందట. ఆమె కనుబొమలు భయంకరంగా కదులుతున్నాయి. ఈ జగత్తునే రూపుమాపటానికి సిద్ధపడుతోందా అన్నట్లు ఆమె భయావహంగా అట్టహాసం చేసింది. ఒక్క ఉదుటన అభిమంత్రితమై ఉన్న ఆ ఖడ్గంతోనే పాపాత్ములైన ఆ దుష్టుల శిరస్సులను ఖండించిందట. ఈ విధంగా వారి పాపకృత్యమే ఎదురు తిరిగి వారినే హతమార్చింది. ఏవమేవ ఖలు మహదభిచారాతిక్రమ కాత్స్యేన ఆత్మనే ఫలతి. అంటే అటువంటి మహాత్ముల పట్ల అపరాధం తలపెట్టిన వారికి అది బెడిసికొట్టి వారికే కీడు జరుగుతుంది అని. అయితే ఇదంతా జరుగుతూ ఉంటే భరతుడు మాత్రం ఏం జరుగునట్లే అంతా చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత తన పనులు తను చేసుకోవడానికి వెళ్ళిపోయాడట. ఈ భరతుని అద్భుత మనోస్థితిని మనం గమనించాలి. అనుచరులు అతనికి పుష్పమాలలు వేసినప్పుడు, ఉపచారాలతో పూజించినప్పుడు కానీ, కత్తి పైకెత్తి శిరస్సు ఖండించబోయినప్పుడు కానీ అతని మనస్సు ఒకేలా నిశ్చలంగా ఉంది అని. ఇవి సాధనలో సిద్ధి పొందిన మహాత్ముల లక్షణాలు. అయితే మనం సాధన ద్వారా కొద్దిగానైనా వాటిని అలవర్చుకునేందుకు ప్రయత్నించాలి. మనదంతా మిడిమిడి జ్ఞానం, మిడిమిడి నమ్మకం, అంతా ఆయన దయ అంటే భగవంతుని దయ అని చిలుక పలుకులు పలుకుతుంటాం. అయితే ఎప్పుడూ రామ్ రామ్ అని పలికే చిలుక పిల్లి పట్టుకున్నప్పుడు మాత్రం క్యా క్యా అని గట్టిగా అరిచినట్లు మనం కూడా చిన్న చిన్న సమస్యలకే బెంబేలెత్తిపోతుంటాం. ప్రపంచంలోని దుఃఖమంతా మననే వరించినట్లు బాధపడిపోతాం. ఇదంతా భగవంతుని మీద పూర్తిగా నమ్మకం కలగనంత వరకే జరుగుతుంది. భగవంతుని మీద విశ్వాసం పెరిగే కొద్దీ మనిషిలో ప్రతికూల పరిస్థితుల్లో కూడా ప్రశాంతంగా వ్యవహరించే స్వభావం పెరుగుతుంది. బాబోయ్ కష్టాలు, బాబోయ్ కష్టాలు అంటారు. అయితే కష్టాలు వచ్చినప్పుడే మనిషికి మనిషికి తేడా తెలుస్తుంది, మనిషి అసలు రంగు బయటకు వస్తుంది. అయితే మహాత్ములకు చిరునవ్వుతో కష్టాలను భరించడం ఎలా సాధ్యం అని మనకి సందేహం కలగచ్చు. శ్రీకృష్ణుడు గీతలో అన్నాడు, యస్మిన్ స్థితో నా దుఃఖేన గురునాపి విచాల్యతే. అంటే దీనిలో స్థిరత్వం పొందినప్పుడు భక్తుడి మనస్సు ఎంతటి విపత్తులోనూ చలించదు. యస్మిన్ స్థితో దేనిలో, ఆ శ్లోకంలోని ముందు వరుస చెబుతుంది, యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః అని. దేన్ని పొందాక ఇక దాన్ని మించి పొందదగినది ఏమీ ఉండదు. అటువంటి గొప్ప స్థితిని పొందిన మనిషి అన్ని పరిస్థితుల్లోనూ ఒకేలాగా ఉంటాడు.
ఎంతటి విపత్తులోనూ చలించడు అని. మామూలు విషయాల్లో మనకి సుఖం, ఆనందం లభించినప్పుడు కొద్దిసేపట్లో మళ్ళీ ఆనందం మాయమవుతుంది, అసంతృప్తి కలుగుతుంది. దీనికి మించిన ఆనందాన్ని, సుఖాన్ని పొందాలి అన్న తపన కలుగుతుంది. ఎందుకంటే భౌతిక ఆనందాలు అశాశ్వతమైనవి, తుచ్చమైనవి. కానీ భగవంతుని పొందగా వచ్చే ఆనందం శాశ్వతమైనది, అత్యున్నతమైనది. దాన్ని మించిన ఆనందం మరొకటి లేదు అంటారు. అంటే అది పొందాక ఇక ఏమీ పొందాలన్న తాపత్రయం ఉండదు, అలాగే ఏ దుఃఖం కూడా మన్ని తాకలేదు అని swami vivekananda అంటారు. ఆనందం వస్తుంది, బాధ వస్తుంది, రెండింటినీ స్వాగతించండి. ఒకసారి ఒక దోమ ఎద్దు కొమ్ము మీద కూర్చుంది. కాసేపు అయ్యాక అది ఎద్దుతో అందట, క్షమించు, నేను నిన్ను చాలాసేపు నీ కొమ్ముపై కూర్చొని ఇబ్బంది పెట్టాను అని. ఎద్దు అందట, అబ్బే అదేం లేదు, నీ కుటుంబాన్ని అంతా తెచ్చి నా మీద కూర్చోబెట్టినా నాకేం సమస్య లేదు, నువ్వు నన్నేం చేయగలవు అని. అలాగే కొన్నిసార్లు మహాత్ములు ప్రతికూల పరిస్థితుల మధ్య ఉన్నట్లు మనకు కనిపిస్తారు, కానీ వారికి అవేమీ అంటవు. వారి మనస్సు సదా భగవద్ ఆనందాన్ని ఆస్వాదిస్తుంటుంది. కనుక పెద్ద కష్టం అని మనం దేన్నైతే అనుకుంటామో అది వారికి చీమ కుట్టినట్లయినా ఉండదు. ఏ పరిస్థితిలో అయినా వారు ఒకేలాగా ప్రశాంత చిత్తులై ఉంటారు. దానిలో ఒకటో వంతు సాధించిన మనకి అది గొప్ప లాభమే అవుతుంది. ఏదేమైనా భగవంతుని ప్రార్థిస్తే ఆయన మనను రక్షిస్తాడు అన్నది మాత్రం తథ్యం. ఇది ఒక్కోసారి సాధారణ భక్తులకు కూడా కష్టాల సమయంలో కలిగే అనుభవ సత్యం. అయితే భగవంతుడు మనను రక్షించాలి అంటే దానికి తగ్గ అర్హత మనకు ఉండాలి. భగవంతుడు ఎప్పుడు కూడా సహాయం చేసేందుకు, పిలిస్తే పలికేందుకు సంసిద్ధుడై ఉంటాడు. అయితే మనలో ఉన్న అహంకారం ప్రవేశించేందుకు ఆయనకు అవకాశం ఇవ్వట్లేదు. శ్రీరామకృష్ణులు ఒక కథ చెప్పేవారు. వైకుంఠంలో లక్ష్మీ నారాయణులు కూర్చుని ఉన్నారు. ఉన్నట్లుండి నారాయణుడు లేచి నిలబడ్డాడు. ప్రభు ఎక్కడికి వెళ్తున్నారు అని లక్ష్మీదేవి అడిగింది. నా భక్తుడు ఆపదలో ఉన్నాడు, నేను రక్షించడానికి వెళ్తున్నాను అని పలికి నారాయణుడు బయటికి వెళ్ళిపోయాడు. కానీ వెంటనే తిరిగి వచ్చాడు. ఇంత త్వరగా ఎలా తిరిగి వచ్చారు అంటే విష్ణుమూర్తి చెప్తున్నాడు, ఒక భక్తుడు నా ప్రేమలో ఉన్మత్తుడై ఉన్నాడు. అతను దారమ్మటి వెళ్తున్నప్పుడు చాకలివాడు ఉతికి ఆరేసిన బట్టలపై నడుస్తూ వెళ్ళాడు. చాకలివారు అతన్ని కొట్టడానికి దుడ్డుకర్రతో బయలుదేరారు. అందుకని అతన్ని రక్షిద్దామని వెళ్ళాను. మరి మళ్ళీ వెంటనే తిరిగి వచ్చారు ఎందుకు అని అడిగింది లక్ష్మీదేవి. నారాయణుడు నవ్వుతూ, చాకలి వాళ్లపై రాళ్ళు రువ్వడానికి భక్తుడు కొన్ని రాళ్లను చేతిలోకి తీసుకున్నాడు. అది చూసి ఇంకా నా అవసరం లేదు కదా అని నేను తిరిగి వచ్చేసాను అన్నాడట.
అంటే భగవంతుడు రావడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. సమయం, సందర్భం, అర్హత చూసి భక్తుని రక్షించటానికి తప్పకుండా వస్తాడు అని శ్రీరామకృష్ణులు అంటారు. చిన్నపిల్లలు తమ ఆస్తిని సంరక్షించుకోలేరు కనుక చిన్నపిల్లలకి సంరక్షకుల్ని నియమిస్తారు. అలాగే అహంకారం పూర్తిగా పోయినప్పుడే, చిన్న పిల్లల వలె స్వచ్ఛంగా మారినప్పుడు భగవంతుడు తప్పకుండా మన భారాన్ని స్వీకరిస్తాడు.